మొన్న పహల్గాంలో అమాయక భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి దుర్మార్గులు, ఆ ఉగ్రవాదులు ఏ సంస్థకు చెందిన వాళ్ళండి? టీఆర్ఎఫ్. అదే ప్రకటించుకుంది, the resistance front అని ప్రకటించుకుంది. యాక్చువల్గా ఇది వేరే పేరుతో ఉన్నటువంటి లష్కరే తోయిబా అనుబంధ సంస్థ. లష్కరే తోయిబా ఇవన్నీ కూడా ఆల్రెడీ నిషేధిత ఉగ్రవాద సంస్థ. అందుకనే చెప్పేసి ఇలా ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ మన భారతదేశం మీద తెగబడుతోంది. మరి దీన్నే ఇప్పుడు భారత్ ప్రతిపాదిస్తూ ఈ టీఆర్ఎఫ్ని కూడా ఉగ్ర సంస్థగా ప్రకటించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తోంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడికి కారణమైన లష్కరే అనుబంధ the resistance front ఈ సంస్థను ఉగ్ర సంస్థగా ప్రకటించాలని భారత్ డిమాండ్ చేస్తోంది. ఐరాస ప్రకటించిన అంతర్జాతీయ ఉగ్ర సంస్థల జాబితాలో చేర్చేలా ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి ఉన్నతాధికారులను తాజాగా భారత ప్రతినిధుల బృందం కలిసింది. పహల్గాం ఉగ్రదాడి గురించి వివరించింది. ఐరాస భద్రతా మండలికి సంబంధించినటువంటి twelve hundred sixty seven sanction కమిటీకి పహల్గాం ఉగ్రదాడి గురించి వివరించింది. సాక్ష్యాధారాలు అవన్నీ కూడా సమర్పించింది. అలాగే U S office of counter terrorism, counter terrorism committee executive డైరెక్టరేట్స్తో కూడా భేటీ అయింది. అలాగే అల్ఖైదా, ఐసిస్ వాటికి సంబంధించిన ఇతర ఉగ్రవాద సంస్థలు, వ్యక్తులపై ఆంక్షలను పర్యవేక్షించేదే ఈ ఐరాస భద్రతా మండలి చెందినటువంటి ఈ twelve hundred sixty seven one two six seven sanction committee. ఏం చేస్తుందంటే ఆస్తులను స్తంభింప చేయటం, వారు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణాలపై ఆయుధాల సేకరణను నిషేధించడం, ఇలాంటివి చేస్తూ ఉంటుంది ఈ కమిటీ. కనుక ఇందులోకి టీఆర్ఎఫ్ని కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళని ప్రపంచం మొత్తం కూడా తుదముట్టించడానికి సిద్ధం అవ్వాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ ఉగ్రవాదం మీద పోరాటం చేయాలి భారత్ మాదిరిగా అని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి దీన్ని పరిగణలోకి తీసుకొని ఇన్ని సాక్ష్యాధారాలు ఉన్నా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, కన్సిడరేషన్లోకి తీసుకొని ఉగ్ర సంస్థగా ప్రకటిస్తుందా లేదా అనేది మనం వేచి చూడాలి.